చైనాలోని wuhan నగరంలో కొత్త రకం కరోనా వైరస్ పుట్టుకొచ్చింది. ఇప్పటికే దాదాపు 1300 మంది ఈ వైరస్ బారిన పడగా 42 మంది మృత్యువాత పడ్డారు. అసలు ఈ కరోనా వైరస్లు అంటే ఏమిటి? అవి ఎందుకింత ప్రమాదకరం? కరోనా వైరస్లు క్షీరదాలు అంటే పాలిచ్చే జంతువుల్లోనూ పక్షుల్లోనూ ఇన్ఫెక్షన్లను కలిగిస్తాయి. ఆవులు, పందుల్లో డయేరియాను, కోళ్లల్లో ఊపిరితిత్తుల సమస్యలను కలిగిస్తాయి. మనుషుల్లో కూడా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ను కలిగిస్తాయి. గబ్బిలాలు ఈ కరోనా వైరస్లకు రిజర్వాయర్గా ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కరోనా అంటే లాటిన్లో కిరీటం అని అర్థం. ఈ వైరస్లు ఏదైనా జీవిలోకి ప్రవేశించిన తరువాత వాటిని ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో పరీక్షిస్తే వాటి ఆకృతి కిరీటాల మాదిరిగా కనిపిస్తుంది. ఇప్పటివరకు మనుషులను ఇన్ఫెక్ట్ చేయగల కరోనా వైరస్లు 6 రకాలు. తాజాగా wuhanలో బయటపడ్డ కొత్త కరోనా వైరస్తో మొత్తం 7 రకాలు. ఈ వైరస్ను నివారించడానికి గాని నిర్మూలించడానికి గాని ఎలాంటి మందులు కనుగొనబడలేదు. ఈ వైరస్ సోకినప్పుడు జ్వరం, నీరసం, పొడిదగ్గు, ఊపిరి అందకపోవటం మొదలైన లక్షణాలు ఉంటాయి. వ్యాధి ముదిరే కొద్దీ న్యూమోనియా, కిడ్నీ ఫెయిల్యూర్, మరణం సంభవిస్తాయి. జంతువుల్లో ఉండే కరోనా వైరస్ మ్యూటేషన్ అంటే ఉత్పరివర్తనం ద్వారా ఈ కొత్త వైరస్ అభివృద్ధి చెందిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మొదట ఈ వైరస్ జంతువుల నుండి మనిషికి వ్యాప్తి చెందినా ఇప్పుడు ఇది మనిషి నుండి మనిషికి అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇతర ఫ్లూ వైరస్లాగే ఇది గాలి ద్వారా వ్యాపిస్తుంది. రోగి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, రోగి శరీర ద్రవాలు తాకినప్పుడు ఈ వైరస్ వ్యాప్తి జరుగుతుంది. కరోనా వైరస్లను 1937లో కోళ్లల్లో మొట్టమొదటిగా కనుగొన్నారు. మనకొచ్చే దగ్గు, జలుబుల్లో 30% ఈ కరోనా వైరస్ల వలనే వస్తాయి. మనుషుల్లో కరోనా వైరస్ను 1960లో కనుగొన్నారు. కరోనా వైరస్లో ప్రధానంగా 2 వర్గాలుంటాయి. ఒకటి SARS రకం. SARS అంటే సివియర్ ఎక్యూట్ రెస్పిరేటరీ సిండ్రోమ్. ఈ సిండ్రోమ్ కలిగించే వాటిని SARS కరోనా వైరస్ అంటారు. రెండవది మెర్స్. మెర్స్ అంటే మిడిల్ ఈస్ట్ రెస్పిరేటరీ సిండ్రోమ్. ఈ సిండ్రోమ్ని కలిగించే వాటిని మెర్స్ కరోనా వైరస్ అంటారు. ఈ కొత్త కరోనా వైరస్ అటాక్ అయిన ప్రతి ఒక్కరూ చనిపోతారని మనం చెప్పలేము. అది ఆ రోగి యొక్క శరీర స్థితిపై ఆధారపడి ఉంటుంది. ఈ కొత్త కరోనా వైరస్ అటాక్ అయినప్పటికీ మంచి వ్యాధి నిరోధకత, ఆరోగ్యకరమైన శ్వాస వ్యవస్థ ఉన్నవారికి పెద్దగా నష్టం జరగకపోవచ్చని, శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు, ఇమ్యూనిటీ డిజార్డర్స్ కలిగిన వారు, పెద్ద వయసులో ఉన్నవారికి వైరస్ సోకితే అది ప్రాణాంతకంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ కరోనా వైరస్కు సంబంధించిన ప్రాథమిక సమాచారం. మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.